టీమిండియా అసలు ప్రెషర్ అంటే ఏంటో తెలియని ఆస్ట్రేలియన్ టీంకైతే ప్రెషర్ అంటే పరిచయం చేసి పిచ్చ పీక్స్లో చిత్తు చిత్తుగా ఓడిచేశారు టీమిండియా అయితే. అండ్ టీమిండియా ఫైనల్స్కి చేరుకుంది ఈ ఓడిఐ వరల్డ్ కప్లో. ఆస్ట్రేలియా అద్దరగొట్టేశారు, కానీ మన టీమిండియా బెదరగొట్టేశారు. ఈ రివ్యూ కంటే ముందు జెమీమా రోడ్రిగ్స్కి ఒక మాస్ ఎలివేషన్ ఇవ్వాల్సిందే. జెమీమా రోడ్రిగ్స్ యొక్క జెర్సీ చూస్తే నాకు గౌతమ్ గంభీర్ గుర్తొచ్చేశాడు. ఎందుకంటే ఆ మట్టంటుకున్న గౌతమ్ గంభీర్ జెర్సీకి ఒక చరిత్ర ఉంది. ఇకపై జెమీమా రోడ్రిగ్స్ యొక్క జెర్సీ కూడా అదే మట్టు ఉంది, అదే చరిత్ర ఉంది. జెమీమా రోడ్రిగ్స్ అలా తనతో తను మాట్లాడుకుంటూ తను చూపించిన బిలీవ్నెస్కి నాకు విరాట్ కోహ్లీ గుర్తొచ్చేశాడు. ఎగైన్ సౌత్ ఆఫ్రికాపై విరాట్ కోహ్లీ ఇదే బిలీవ్నెస్తో ఊచ కోతాడిచ్చేసి తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు. అలాంటి బిలీవ్నెస్ మళ్ళీ ఈరోజు కనిపించింది జెమీమా రోడ్రిగ్స్లో. Gautam Gambhir plus Virat Kohli equal to Jemimah Rodrigues ఏమో అనిపించింది. జెమీమా రోడ్రిగ్స్, హర్మన్ప్రీత్ కౌర్ వీళ్ళిద్దరూ ఆడిన ఆటకి ఒక చరిత్ర సృష్టించింది. ఆ చరిత్ర ఏంటంటే నాకౌట్ మ్యాచ్, అంటే సెమీఫైనల్స్ కానీ లేదంటే నాకౌట్ మ్యాచెస్ కానీ ఇలాంటి మ్యాచెస్లో త్రీ హండ్రెడ్ ప్లస్ చేజ్ చేసిన ఒక్క టీం కూడా లేదు. సెవెన్ టైమ్స్ ఛాంపియన్స్ అయిన ఆస్ట్రేలియా కూడా ఇలాంటి చరిత్ర లేదు. కానీ మన టీమిండియా ఈరోజు త్రీ ఫార్టీ వన్ రన్స్ వేసి త్రీ థర్టీ ఎయిట్ టార్గెట్ని చేసేసి క్రికెట్ చరిత్రలోని ఒక మైల్ స్టోన్ని క్రియేట్ చేశారు టీమిండియా ఉమెన్స్. ఇంకా రివ్యూలోకి వెళ్తే ఆస్ట్రేలియా ఉమెన్స్ అయితే అద్దరగొట్టేశారు. ప్రెషర్ అంటే ఏంటో తెలియకుండా ప్రతి ఒక్కళ్ళు పర్ఫామ్ చేసిన విధానానికి ఆ స్కోర్ కార్డు త్రీ థర్టీ ఎయిట్కి వెళ్ళిపోయింది. అలాగే లిచ్ఫీల్డ్ వన్ వన్ నైన్ రన్స్తో ఊచ కోతాడిచ్చేసింది. తనను చూస్తుంటే నాకు కూడా లెఫ్ట్ హ్యాండెడ్ ట్రావిస్ హెడ్ గుర్తొచ్చేశాడు. మనకు కూడా అలాంటి రిజల్టే వస్తుందని చాలా భయం వేసింది. ఆ తర్వాత గార్డ్నర్ కానీ, మెక్గర్త్ కానీ, అలిస్ ఎలిస్ పెర్రీ కానీ ప్రతి ఒక్కళ్ళు అద్భుతంగా ఆడారు. ఇంకా స్కోర్ కార్డ్ చూస్తే త్రీ థర్టీ ఎయిట్. ఇంకా మనం గెలుస్తామా అన్న భయం స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ఇలాంటి ప్రెజర్ని హ్యాండిల్ చేయటం అంత ఈజీ కాదు. ఇంకా టీమిండియా ఇలాంటి చేస్ని చరిత్రలో ఎప్పుడు చేయలేదు. కానీ అలాంటి చేస్ చేస్తారా లేదన్న భయం స్టార్ట్ అయిపోయింది. ఇంకా Shafali Verma ten runs out, Smriti Mandhana twenty four runs out. ఇంకా మ్యాచ్ మీద హోప్స్ అన్నీ కోల్పోతున్న టైం అది. అప్పుడు జరిగింది మామ ఒక యుద్ధం. జెమీమా రోడ్రిగ్స్, హర్మన్ప్రీత్ కౌర్ వీళ్ళిద్దరూ పార్ట్నర్షిప్ చేశారు. ట్వంటీయో థర్టీయో ఫిఫ్టీయో కాదు మామ, hundred plus one fifty plus partnership చేసి ఊచ కోతాడి చేశారు. అందరికీ హోప్స్ మళ్ళీ ఎలైవ్గా అంటే బ్రతికిచ్చేశారు మామ. సో దాని తర్వాత దీప్తి శర్మ, రిచా ఘోష్ మంచి ఫినిషింగ్ అండ్ సపోర్ట్ ఇచ్చేశారు. ఇంకా అలాగే అమన్జోత్ ఫిఫ్టీన్ రన్స్తో ఫినిష్ చేసేసింది. ఇంకా జెమీమా రోడ్రిగ్స్కి హ్యాట్స్ ఆఫ్ మీద హ్యాట్స్ ఆఫ్లు చెప్పాల్సిందే, ఎందుకంటే అలాంటి పర్ఫార్మెన్స్. ఇంకా హర్మన్ప్రీత్ కౌర్ అయితే ఎయిటీ నైన్ రన్స్, ఇది క్యాప్టెన్ ఇన్నింగ్స్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
ఎందుకంటే తను ఆడిన ఆట అయితే అదుర్సని చెప్పాలి. పది ఫోర్లు, రెండు సిక్స్లు, ప్రెజర్ అంటే ఏంటో కూడా తెలియకుండా పిచ్చ పీక్స్లు ఆడింది హర్మన్ప్రీత్ కౌర్ అయితే. తను ఆడుతున్నంతసేపు ఆస్ట్రేలియా వాళ్ళకి వెన్నులో వణుకు పుట్టింది. ఇంకా జెమీమా రోడ్రిగ్స్ మనకి సిక్స్లు కొట్టే సత్తా కూడా అవసరం లేదు, అలిసిపోయాను కానీ టీమిండియాని గెలిపించడం ఒక్కటే నా లక్ష్యం అని పెట్టుకున్నట్టుంది. పద్నాలుగు ఫోర్లు కొట్టి చాలా తెలివిగా, ఎంత తెలివిగా ఆడిందంటే టీమిండియా ఫైనల్స్కి వెళ్ళేంత తెలివిగా ఆడింది. చాలా అంటే చాలా అద్దరగొట్టేసింది. ఇంకా ఫైనల్లీ టీమిండియా అయితే ఫైనల్స్కి వెళ్ళింది. ఒకే ఒక్క అడుగు దూరంలో ఉంది టీమిండియా ఘన విజయం సాధించడానికి. ఓడిఐ వరల్డ్ కప్ ఇంతవరకు ఉమెన్స్కి రాలేదు, అది సొంతం చేసుకోవడానికి ఒకే ఒక్క అడుగుంది. సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఇండియా ఈ యుద్ధానికి సిద్ధమైపోండి.